శుక్రవారం ఇలా చేస్తే సంవత్సరమంతా అష్ట ఐశ్వర్యాలు. హిందూ సాంప్రదాయాల ప్రకారం ప్రతి మాసం ఒక ప్రత్యేకత ఉంటుంది. కాని శ్రావణం మాత్రం అందులో ఎంతో పవిత్రతతో పూజలు నిర్వహించుకునే మాసముగా పురాణాల్లో నుండే వస్తున్న సాంప్రదాయ ఆచారం. అయితే ఈ శ్రావణ మాసంలో శివుడికి, లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించుకుంటారు. ముఖ్యంగా శ్రావణ శుక్రవారం రోజున మహిళలు లక్ష్మీదేవికి ఎంతో నిష్ఠతో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి ఆయురారోగ్యాలు ప్రసాదించాలి అని వేడుకుంటారు. అయితే భక్తుల్లో కొన్ని సందేహాలు ఉంటాయి. ఎలా పూజలు చేయాలి? శ్రావణ శుక్రవారం రోజున పూజ. శ్రావణ శుక్రవారం ఉదయం పొద్దున్నే నిద్ర లేచి ఇల్లు శుభ్రం చేసుకుని చక్కగా గోరువెచ్చటి నీటితో స్నానం ఆచరించి ఇంట్లో ఉన్న దేవుళ్ల ఫోటోలను శుభ్రం చేసుకోవాలి. అనంతరం ఆ ఫోటోలకు మళ్లీ పసుపు, కుంకుమ, గంధం పెట్టుకోవాలి. ఆ తరువాత పువ్వులతో అలంకరించాలి. ఇంటి గుమ్మానికి పచ్చటి మామిడి తోరణాలు అలంకరణ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో పూజలు నిర్వహించుకోవాలి. రెండవ శుక్రవారం ఇలా శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం కోసం మహిళలకు అందరూ ప్రత్యేకంగా ఎదురు చూస్తుంటారు. ఎందుకంటే ఆ రోజున వరలక్ష్మి దేవతకి నిష్ఠతో పూజలు నిర్వహిస్తే ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. అందుకే ఆ రోజున మహిళలు వరలక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించుకుంటారు. ఆ రోజున అమ్మవారు కలశస్థాపన చేసి పంచామృతాలతో ప్రత్యేకంగా పూజలు చేయాలి. ఈ పూజకి ఇంటి పక్కన ఉన్న మహిళలను, ఆత్మీయ స్నేహితులను ఇంటికి పిలుచుకుని సుమంగళి పూజ చేసుకోవాలి. అంటే పసుపు, కుంకుమతో పూజలు చేయాలి. అలాగే వచ్చిన మహిళలకి గంధం, పసుపు, కుంకుమతో స్వాగతించాలి. ఇలా రెండో శుక్రవారం వరలక్ష్మికి ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడం వల్ల ఆ సంవత్సరం పాటు అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయని శ్రావణ శుక్రవారం రోజున మహిళలు ఉపవాసాలు పాటించాలి. లక్ష్మీదేవి పూజ అయిపోయే వరకు నిష్ఠతో ఉండాలి. అనంతరం అల్పాహారాలు, ప్రసాదాలు తినవచ్చు. ఆ సాయంత్రం వరకు లక్ష్మీదేవి పుస్తకాలు లేదా కథలు వింటే చాలా మంచిది. సాయంకాలం వేళ ఇష్టమైన శాకాహారం చేసుకుని మనసులో లక్ష్మీదేవిను స్మరించుకుని ఉపవాసం విడిచిపెట్టాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.